హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేస్తున్నట్లు మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా అధికారికంగా ప్రకటించారు. ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, అలాగే మొదటగా ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. కాకపోతే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా ఇలా చేసి ఉండాలని, తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని అయితే పదే పదే సూచించడం జరిగింది. ఇప్పటికే అనేక పథకాల ద్వారా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మరో సరికొత్త పథకంతో రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. అంటే ఎన్నికల హామీలో భాగంగా సూపర్ 6 పథకాలలో ఈ పథకం కూడా ఒకటి కాబట్టి అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో ఏటా 20,000 రూపాయలైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తున్నట్లు తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి కూడా ప్రతి రైతు డబ్బులు పొందాలంటే వెంటనే కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని అయితే సూచించింది. మొదటగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని తెలిపింది. మొదటగా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోవాలి. అలాగే మీరు వేసిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది కూడా చేసుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వీటితో పాటు ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. అలాగే రేషన్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకానికి అయితే అర్హులవుతారు. అలాగే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఇచ్చున్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఈ లింక్ అనేది కూడా ఉన్నట్లయితే మనకు డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా విడుదల చేసినప్పుడు వెంటనే కూడా మీకు మెసేజ్ రూపంలో మనకి ఫోన్ ద్వారా మెసేజ్ రూపంలో కూడా ఎంత డబ్బులు జమ అయ్యాయో అకౌంట్లో వెంటనే కూడా రావడం జరుగుతుంది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకొని రెడీగా ఉంచుకోవాలి. ఎందుకంటే నేరుగా మీ యొక్క ఖాతాల్లో కూడా డబ్బులు జమ అవడం జరుగుతుంది. వీటితో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. అలాగే ఈ పథకంతో పాటు పిఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. మొదటగా ఎవరైతే రైతులు ఈకేవైసీ చేయించుకున్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. కాకపోతే ఈకేవైసీ కదా అని చెప్పి చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అప్డేట్ చేసుకోండి. కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వారు మీ యొక్క దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను సంప్రదించి వాళ్ళు చెప్పిన విధంగా, అంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్, అలాగే ఆధార్ కార్డ్, మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకుని ఉండాలి. వీటితో పాటు ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేస్తారు. అలాగే ఈ డబ్బులు అనేది కూడా పొందడానికైతే అర్హులవుతారు. దయచేసి ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకుంటేనే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు కూడా అర్హులైతే అవుతారు. ఎందుకంటే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈకేవైసీ అనేది కూడా చేయించుకోవాలి. పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందుతున్న రైతులందరికీ కూడా అన్ని పథకాల డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అనేది కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే నిర్లక్ష్యం చేశారంటే మీకు డబ్బులు అనేది కూడా జమ కావండి. మనకు తేదీ అనేది కూడా ప్రకటిస్తారు కాబట్టి తొందరలోనే డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా జమ చేస్తారు. కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి 2000 రూపాయలు అయితే 18వ విడతకు సంబంధించి జమ అవడం జరుగుతుంది. ఇక 17 విడతకు సంబంధించి నిధులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఒకసారి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. వీటితో పాటు మీరు వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికైతే వీలుంటుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే టైం ఉంది కదా ఈకేవైసీ చేద్దాంలే, లేదంటే ఒక రోజులో అయ్యే పని మీరు వాయిదా వేసుకుంటూ పోతే మీకు డబ్బులు అనేది కూడా తిరిగి పొందడానికైతే అర్హత ఉండరు. అలాగే డబ్బులు అనేది కూడా పొందలేరు. వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోండి. ఈ పథకానికి అర్హులయ్యారంటే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు అనేది కూడా నేరుగా అయితే వాటి ఆధారంగానే, అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల ఆధారంగానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు విడుదల చేయడం జరుగుతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంపల్సరీ చేసుకోండి. అలాగే మీకు క్రిందటి వీడియోల్లో కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా చేసుకోవచ్చు. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈకేవైసీ కదా అని చెప్పి నిదానంగా అంటే చేద్దాంలే అనేసి అని కేర్లెస్ చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీతో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోండి. అలాగే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా 17 విడతకు సంబంధించి 2000 రూపాయలు, ఒకవేళ ఏమైనా పెండింగ్ అనేది కూడా ఉన్నట్లయితే 17 విడతకు సంబంధించి 2000 రూపాయలు, 18వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు అయితే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. వీటితో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా అనే పథకం పేరుతో క్రిందటి ప్రభుత్వం నిధులు అనేది కూడా 13,500 రూపాయలు అయితే విడుదల చేస్తూ వస్తుంది. ఇప్పుడు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి పేరు అనేది కూడా మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో ఏటా 20,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా అందించబోతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీలతో పాటు తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర అయితే ఉంచుకోండి. ఈ పత్రాలన్నీ ఉన్నట్లయితేనే ఆ రైతులకు 2 పథకాల నిధులు అనేది కూడా నేరుగా అయితే ఎటువంటి లంచం లేకుండా నేరుగా జమ అవుతాయి. ఇక డేట్ కూడా ఫిక్స్ చేయలేదు, కానీ ఖచ్చితంగా ఈ వారం లోపలే రైతుల ఖాతాలలో ఈ డబ్బులు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. రైతు భరోసాకు సంబంధించి పిఎం కిసాన్కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.